ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వార ఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అద్భుతమైన ఫలితాల్ని ఇస్తున్నాయి. నాలుగవ స్థానంలో చంద్రుడు, పంచమ స్థానంలో శుక్రుడు, షష్ఠ స్థానంలో రవి, కుజుడు చాలా మంచి ఫలితాల్ని ఇస్తున్నారు. సంతాన రీత్యా బాగుంటుంది, ధనపరంగా చాలా బాగుంటుంది. అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ప్రయాణాలు లాభాన్ని ఇస్తాయి. ఆత్మబలం పెరుగుతుంది. చక్కటి ఆలోచనలు వస్తాయి. ధైర్యంగా ముందుకు వెళ్తారు. కర్కాటక రాశి వారికి కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. మిగతా గ్రహాల బలం తక్కువగా ఉన్నా కూడా మీకు ఈ వారం చాలా చక్కగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి బయటపడతారు, ఇబ్బందుల్ని అధిగమిస్తారు. అలాగే మానసిక సమస్యలన్నీ కూడా ఈ వారంలో దూరమవుతాయి. విజయాల పరంపర ఉంటుంది. విజయాల కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా నాలుగవ స్థానంలో చంద్రగ్రహ సంచారం ఉంటూ గురుగ్రహ శుభదృష్టి ఉంటుంది. ఈ రాశి వారికి ద్వితీయ స్థానంలో కూడా గురువు యొక్క శుభదృష్టి ఉంది. ఊహించని విధంగా ధనం చేతికి వస్తుంది. అయితే కర్కాటక రాశి ఈ వారం ఉద్యోగస్తులపై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అష్టమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయాలి. దీనివల్ల మానసిక చింత తగ్గుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. వారాంతంలో కర్కటక రాశి వారికి షష్ఠ స్థానంలో వచ్చి చేరిన బుధుడి వల్ల ఇంకా ఎక్కువ రెట్టింపు ఫలితాలు పొందుతారు. మంచి వ్యవహార ఆర్థికవేత్త అయ్యే అవకాశం ఉంది. ఇక కర్కటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయాలి మరియు హనుమాన్ చాలీసా పఠించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కర్కటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పది పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.